ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో ఫైనల్గా మంత్రులందరూ కూడా లిస్ట్ అయితే వచ్చేసింది. ఎవరెవరు మంత్రులు కాబోతున్నారు, ఎంతమందికి అవకాశం ఇచ్చారు, జనసేన నుంచి ఎవరు, అలాగే టీడీపీ నుంచి బీజేపీ నుంచి ఎవరు అని కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. మరి కాసేపట్లో వీళ్ళంతా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో నూతన ప్రభుత్వం కొలువు తీరేందుకు రంగం సిద్ధమైపోయింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా ముహూర్తం సిద్ధమైపోయింది. ఇక చంద్రబాబు కేబినెట్లో మొత్తం ఇరవై ఐదు మంది ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత చంద్రబాబు తన మంత్రివర్గ సభ్యులనైతే ప్రకటించారు. అంచనాలకు భిన్నంగా మంత్రుల ఎంపికలో చంద్రబాబు తన మార్కును చూపించారు. జనసేన నుంచి చంద్రబాబు తన కొంత కొత్త మంత్రివర్గంలో జనసేనకు మూడు, బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించారు. ముగ్గురు మహిళలను కూడా ఎంపిక చేశారు. జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్తో పాటుగా కందుల దుర్గేష్కు అవకాశం దక్కింది. అయితే జనసేన నుంచి ముగ్గురు. అలాగే బీజేపీ నుంచి సత్యకుమార్కి మాత్రమే మంత్రి కానున్నారు. ఇక టీడీపీ నుంచి నారా లోకేష్తో పాటుగా అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర నారాయణ, అలాగే వంగలపూడి అనిత, రామానాయుడు, నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి ఉన్నారు. అనూహ్య ఎంపిక అంటున్నారు. వీరితో పాటుగా ప్రకాశం జిల్లా నుంచి డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, అలాగే గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, అనంతపురం జిల్లా పెనుకొండ ఎమ్మెల్యే సవిత గారు, అలాగే తూర్పుగోదావరి నుంచి వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మందపల్లి రాంప్రసాద్ రెడ్డిలను సైతం చంద్రబాబు ఎంపిక చేశారు. ఇక కొందరు సీనియర్లతో పాటు తొలిసారి ఎమ్మెల్యే అయిన వారికి సైతం తన మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. సామాజిక ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్నారు. మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న పలువురు సీనియర్లకైతే స్థానం దక్కలేదు. ముఖ్యంగా సీనియారిటీ కంటే యువతకు కూడా ప్రాధాన్యత ఇచ్చారంటున్నారు చంద్రబాబు. అనూహ్యంగా విశాఖ జిల్లా నుంచి కేవలం ఎస్సీ మహిళ వంగలపూడి అనిత గారికి మాత్రమే కేబినెట్లో అవకాశం దక్కింది. ఇక అక్కడి నుంచి గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు మంత్రివర్గంలో బెర్త్ ఆదేశించారు. అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చంద్రబాబు ఎంపిక చర్చనీయాంశంగా మారింది. ఇక బీసీలకు కూడా ఈసారి ప్రాధాన్యత పెరిగిందంటున్నారు. అనంతపురం జిల్లా నుంచి పయ్యావుల కేశవ్తో పాటు బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ పేరు కూడా ఎంపిక చేశారు. తమకు మంత్రి పదవులు ఖాయమనుకున్న పలువురు సీనియర్లకు నిరాశ తప్పలేదు. బీజేపీ నుంచి ఇద్దరికి అవకాశం దక్కుతుందని భావించిన ఒకరికి ఛాన్స్ దక్కింది. కడప జిల్లా నుంచి రాయచోటి ఎమ్మెల్యే మందపల్లి రాంప్రసాద్ రెడ్డికి కేబినెట్లో అవకాశం కల్పించారు. సో వీళ్ళంతా కూడా మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు.